కోరికలన్నీ కూడా మనసువే. మన యోగులు చెప్తూ ఉంటారండి, ఏమిటంటే నీ కోరికలన్నీ కూడా ఒక సమాధిలాగా అయిపోవాలి. సమాధి స్థితి అంటే నీ కోరికల మీద నువ్వు దృష్టి పెడుతున్నావు, ఆ దృష్టి ఆధ్యాత్మికం మీద నువ్వు పెట్టగలిగితే ప్రతి దానికి నీకు సమాధానం దొరుకుతుంది. ఏమిటి ఆధ్యాత్మికత అంటే? ఈ శరీరం అంటే ఏంటి, ఈ ఆత్మ అంటే ఏంటి, దైవం అంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, ఈ సృష్టిని సృష్టించిన వాడెవడు, వాటి మీద నువ్వు దృష్టి పెట్టినప్పుడు నీకు అన్నిటికీ సమాధానాలు దొరికితే నువ్వు సమాధి స్థితిలో ఉన్నట్టే. ఎప్పుడు సమాధి స్థితి అంటే అలా ఉండిపోవడం కాదండి. సమాధి స్థితి అంటే అన్నిటికీ నీకు సమాధానాలు దొరికినప్పుడు నువ్వు సమాధి స్థితిలో ఉన్నట్టే. అంటే కోరికల మీద పెట్టిన ఈ మనసు ఈ సృష్టిని గురించి, సృష్టికర్త గురించి తెలుసుకునే దాని మీద ఆ మనసు పెడితే నువ్వు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతావు. అందుకే కోరికని జయించు, సమాధి స్థితిలోకి రా అన్నారు. అందుకే కోరిక ఉంటే మంచి కర్మలు చేయలేం. ఎంతవరకు నా కోరికలు తీర్చుకోవాలి అనే ఆశతోనే ఉంటాం. అందుకే యోగులు ఒక మాట చెప్పారు, కోరికని నువ్వు సమాధి స్థితిలోకి తీసుకురావాలి. కోరికలతో నిండి ఉన్న మనసుకి ఈ సృష్టిని, సృష్టికర్త గురించి నువ్వు తెలుసుకుని నువ్వు సమాధి స్థితిలోకి రాగలిగితే అప్పుడు నువ్వు చాలా గొప్పవాడివి, మహాత్ముడివి అవుతావు.